దా. కాదు లెక్కబ్బా, మా అన్న ఆడొచ్చాను ఆడబ్బా.
వాడు పిల్లలు మోయలేకపోతాడు.
అక్క పక్క ఎక్కిరా. పోతేజా దా, నీళ్ళంటే పట్టుకురా పో. కుళాయికి వచ్చినాయి పోతేజా. ఉందిలే ఉందిలే ఉందిరా, లేదు ఉందిరా.
మూడు సున్నా
పదిహేడు యాభై ఆరు ఇరవై ఇరవై రెండు ఎనిమిది.
పదిహేడు యాభై ఆరు ఇరవై రెండు ఎనిమిది. ఏం పేరు?
ఎనభై రెండు ప్యాకెట్లు చెప్పు.
ఏం పేరు?
దానికి ఏం పేరు వచ్చింది?
ఇటు రాలే.
మందే లేదురా కొత్తలో కూడా.
ఇటు రాలే, ఏదో వస్తేనే మరి ఉన్నాయి. అలానా మా అమ్మాయిలు డబ్బులు కొట్టున్నా ఫోన్పే ఇవి కొర్రల్ది.
అట్నే రా ముందు.
ఐదు ఐదు వ్యవసాయానికి సంసారానికి పనికి రాదు.
అలానా దొరకలేడు మా అమ్మ.
ఎనభై రెండు ప్యాకెట్లు ఎనభై రెండు ప్యాకెట్లు.
నో.
రెండు వేసింటి ఉన్నాయి, మిగిలినాయి. సరే, వేసుకోవచ్చు. ఈడ ఉన్నాయి, రేపు ఉన్నాయి మళ్ళీ నూరు ప్యాకెట్లు. రేపు ఉన్నాయి నూరు. కింద ఉన్నాయి సంచులు, సంచులలో ఉన్నాయి, ఎనభై ఉన్నాయి, ఉన్నాయి. అవసరం ఉంటే వేసి పంపిస్తా, లేదా మళ్ళీ డబ్బులు తీసుకుంటా, అంతే కదా.
సరే, ఏందా నేను ఇస్తాను.
బొట్టు మాదిరి నిన్నంతా ఊదించినా కదా బొట్టు.
బొట్టు పెట్టుకా, పెట్టు అమ్మవారు పెట్టు. ఇంకా అమ్మవారు పైన పెట్టు. నొక్క పసుపు పెట్టుకా.
నిన్న వాట అనేది అవన్నీ పెట్టే అందుకనే వచ్చిపోతుంది.
కొనిచ్చలే పెదనాన్న కొనిచ్చలే. అదా అమ్మవారికి మనం కోడి పెట్టేసి వెళ్ళి కొనుక్కొని పోదాం. నువ్వు, నేను, పెద్దమ్మ, సిరి, రాణి కూడా, తేజన్న కూడా. దండ వేసినాక దండ వేయి నీ చేతులతోనే. వేసినారా? నువ్వు అట్లా చేతులు పెట్టు చాలు.
కావాలి తిప్పించిన తక్కువ తక్కువ.
అగరబత్తీలు పెట్టుండా, నిమ్మకాయలు, ఆకు, వక్క. అమ్మవారి కాళ్ళ కింద అట పెట్టు. నూలు పోగు ఎటునా కట్టు. మెడకు కట్టినట్టక్క, చిన్న మెడ కట్టు, ఏం కాదులే, పైన కట్టు. అట్లా పెట్టు, వెనకాల పోయి కట్టుండా. సరేలే, అంతేలే. ఆకు ఒక నిమ్మకాయలు పెట్టుక ఇప్పుడు. దండనా అదే విడి విండాయిలు ఇచ్చావు. నాగరబత్తిలు అంటే నూనె పట్టి ఫస్ట్ నూనె పోసినావా? వాళ్ళు పెట్టినారు కదా, నువ్వు నూనె పోయి మనకు సరిపోతుంది. ఇంకా వాళ్ళు పెట్టినారు. ఇంకొక ఉందేమో చూడు, అంటిద్దాము. ఈడంది ఏమంటా ఉంది, ఉంది ఈడంది ఏమంటా. సరే అని ఇప్పుడు అగరబత్తీలు అంటే అగరబత్తీలు అందరికంటే ఎవరెవరికి, ఈ స్వామికి, అమ్మవారికి, పోతురాజు స్వామికి, అందరికంటే ఎన్నో ఎంచుకొని.
ఏడిపి ఆకరా. ఏ ఎవరు టెంకాయలు ఇటు రారి, పెద్దమ్మకి ఇచ్చిరారి. చిన్నడు పెద్దమ్మకి పో.
దీపారాధన చేసినావా?
అగరబత్తులు పెట్టిపోతా.
అంగడి పట్టురా నిన్న. ఏం బొబ్బిలకిలమ్మా అద్దాడ తేజ పది రూపాయలు నాయన కొనుక్కరాపో చాక్లెట్.
కొనిపించాలే, ఉండు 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 ఉండు, కొనిచ్చా కొనిచ్చా కొను పో. పెనా కొనిచాలే.
రోజు ఉన్నారు.
అంత పెద్దమ్మకి పో, మళ్ళీ లోపలికి పో. ఒకటి జేజికి, ఒకటి పెద్దమ్మకి, ఒకటి జేజికి.
బయట బయట ఒకటి
అగరబత్తులు తీసుకోతా, అన్నీ పెట్టింది లెక్క. కింద పెట్టు టెంకాయ. ఐదు పెట్టు, ఐదు పెట్టి మిగతా అత్తకి, అత్త పెడతారు.
పెట్టని.
పోతురా స్వామికి
దీపారాధన చేసినావా? ఆయన బయట కూడా చేయాలి.
చేసింది లత. చూసి పెట్టు, చూసి పెట్టు లెక్క, కింద పడకుండా. తీచా తీ, అవి తీయమంట తీలా. వచ్చానా వచ్చానా. ఇంత పెద్దమ్మ టెంకాయ కొడితే పోదాం, అందరం పోదాం. నేను కూడా వచ్చా. కుంకుమ పెట్టుక, కుంకుమ పెట్టుక టెంకాయకు ఐదు చుట్లు ఒక్కొక్కరు. ఇక్కడ టెంకాయ కొట్టి నీకు ఉంది చూడుక. గ్లాస్ కావాలేమో, గ్లాస్ లేదేమోలే.
ఏమన్నా స్వామి మీద సర్లే.
ఏమో లేక అది తీకా చాలు.
దాని ముక్కున్నారా అందరం పోతురాజు కొట్టాలమ్మా.
అది బయట సామి కొట్టి కొట్టిందా అత్త?
కొట్టిన
ఏం మొక్కర్లే.
అందరికి తలా ఇంత పెట్టు వాళ్ళు అమ్మాలు
పెడతారులేనా, మా అక్క పెడతారా. వస్తానత్త.
అయితే
సిరి ఇటు చూడు సిరి. భాష వచ్చినాడన్నా?
వచ్చింది లేదా భాష
అదే పెనాంగ చాలే.
కొడిచలేమ్మా, ఆడ కొడిచలే. ఇదో కొనుక్కొచ్చుకోపోరా.
ఇక్కడ లైటింగ్ వచ్చాడు కనపడలే.
మీరు అక్కడ పోరు, ఇంకా అక్కడ పోయి కూర్చోపోరు.
ఇదో కొనుక్కుందిరా టీవీ.
అవునా, అట్లంటే కొనిపోయినా ఏందో అడుగుతున్నారు.
కొని పో నువ్వే.
పో పెదనా కొనిచ్చాడు పోమా,
ఈయన్నే నేను మళ్ళీ ఎందుకు ఈడ అంతా
అతగాదు వాళ్ళు ఏం కొనుక్తారని
కొనుక్కుంటా.
అతగాదు.
పెదనా అద్దా, పెదనా ఇచ్చినాడు. ఇద్దరికి ఇద్దరు కొనుక్కోపోరి పో.
తేజ నువ్వు కొని కొని పో తేజ,
కొట్టినారులేనా? నీళ్ళు తేమంటానా తేజ? చెంబు తేపనా?
పో తేజ.
కొంచెం వచ్చే చాలు.
పెట్టినంత అన్నీ పెట్టినా
అవును, ఆడ ఇంట్లో కోడి కానీ
వేసి పెట్టుకా కొంచెం ఊక పొడి పో పెట్టుకో అందరికి.
ఏమ్మా
అన్నది
ఇదో వాళ్ళకి పెట్టు.
కిందికి దిగుక పెట్టుకో
అరే తీసుకురా, తీసుకో
పెట్టుక. వీడియో తీసినాడు మనకు, మనకు వీడియో తీసినాడు బాబు.
తీసుకోరు నాన్న.
అది వాళ్ళు మళ్ళీ మళ్ళీ తింటారులే.
వస్తాను నాన్న.
తిను, ఒక ముద్ద తిను. వానికే దానికి
అంత వద్దులేకబ్బా.
దాని రమ్మని పిల్లలు వేసుకుని పోతారు, మీరు రారు ఇంకా.
అబ్బింది.
శ్రీరామునికి కూడా అబ్బింది, శివునికి అబ్బింది.
తీసుకొని చేయాలి
అట్నే వెళ్ళేదా అట్లా?
తెస్తావా?
బాగుంది.
ఒకవేళ ఉన్నాయా ఆకు ఒక్క?
ఆకులు ఒకటి ఉంటాయి.
పెట్టినాలే.
ఆకు ఒక్క పెట్టుక.
ఒత్తులేవి?
ఆకు ఒక్క దీపము ప్యాకెట్ అంటే ఈ అత్తకు అగరబత్తీలు ఉన్నాయి కదా ప్లేట్లోనే.
ప్యాకెట్ ఒత్తులు
అత్త
ఉంటాయి.
ధూపం పడ ముందు.
ధూపం ఆడ ముట్టించిన కదా నరమ్మ బయట.
మూడు ఆకులు రెండు ఒక్కలు పెట్టు. లా అంటే రెండు రెండు ఆకులు.
టెంకాయలు సగం వస్తారు, సగం
ఒకసారి ఎంత
నిమ్మకాయలు
టెంకాయ
నిమ్మకాయలు పెట్టినది.
సగం వచ్చుతారు.
అది అగరబత్తిలు అది లేదే, సంచులు వేసిన
ఏంది అదే
అగరబత్తుల ప్యాకెట్
వేసి నిన్నే దాంట్లోనే
సంచులు చూడమంటే సుచ్చా.
చూడు సంచిలో ఇవన్నీ కదా.
నాలుగు పెడతలే.
అట్నే పోతరాజు అంటే ఇక్కడ
అదే నాలుగు రెండు అంకాలమ్మకు ఒకటి అయిపోతే
ఈడ టెంకాయ కొట్టేదే లచ్చమ్మ కాడ కానరానే
బాగా పెట్టినవి. ఇందాక కసుకోలే ఎంత వేసిన
కనపరాలే చెప్తాడన్నా.
ఆయననే కట్టినాడా గొల్లలో ఆయన?
ఆయన
మళ్ళీ అంత కచ్చాలి.
మన మాదిరి కట్టలే చూడు లేక.
ఏదో వాళ్ళు కుదరా వాళ్ళు ఇదొత్తా
బయట పెట్టచ్చు. టెంకాయ కొట్టు.
టెంకాయ ఏంది బాగుంటుంది.
నేను ఒలిచిచ్చతే అవి అయితే ఉన్నాయి బెల్లము
కాదు బియ్యం
బియ్యం పోయలే అంకాలమ్మ కాడికి.
అదే నేను
ఇంకా చెంపులు చెప్పులు వేసుకొని పోయినప్పుడు తీసుకొని వద్దాం.
ఏమేం కావాలో తీసుకోరు. అగరబత్తీలు బియ్యము తీసుకోరు.
అదే బియ్యం లేవు,
కడ్డీల కంటికా కడ్డీల కంటించి బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టు కుంకుమ సామిది తీసుకో.
పెట్టిన కడ్డీలకు పెట్టి
అది ఆడైనా ఉంది
బియ్యం పోయినట్టుందా. ఇంకా ఖర్జూర పండ్లు అన్నీ దాంట్లోనే ఉంటాయి కదా,
అన్నీ ఉన్నాయి. కొబ్బరి బెల్లము.
పోయి వచ్చాను ఇంటికి పోయి
చూడు మళ్ళా ఖర్జూర పళ్ళు
మేము ఆడ నిలబడతాంపా,
మేము
వస్తా. చెప్పులు వేసుకోవద్దు మేము.
ఆడ లచ్చమ్మ నిల లచ్చమ్మ నిలబడతాం.
అదే లచ్చమ్మ కాడ
ఇంటికి రాకుండా అదైతే పర్లేదు. అయితే
గాజులు ఉన్నాయేమో అని తెచ్చినావా?
గాజులు
కొట్టుపోటు ఇంకా కొట్టుపో.
తెచ్చినాను పెట్టినాను గాజులు అరడజను మూడు మూడు అని అంటివి కదా నువ్వు.
అందుకే ఈడ మూడు ఆడ మూడు అని చూడు, లేకుంటే వద్దులే. ఆడ పెద్దమ్మ కాడ మూడు ఆడ
సరేలే అయితే నీళ్ళు చల్లు, నీళ్ళు దగ్గర పెట్టుకో. చెంబు ఈడ పెట్టుకోద్దు.
అదే చక్కెర వైపు వస్తున్నా.
గంగమ్మ కాడ బినాయ్ తాపుక ఒక పాపకు తాపుక.
ఇదా తా వద్దు.
అనేట చెంబు.
స్వామి బా స్వామి చల్లగా నీకు అయితే ఎండ
ఆడ కూడా చల్లగా ఉంది బా. బాగా ఉదిచినాలే. అక్క బోనం పక్కన పెట్టు బోనం.
స్వామి ఈడ అయితే
లేదులే అంకాలమ్మ కాడికిలే.
ఆడ అంకాలమ్మ కాడు ఈడ రొద్ద పోసి ఆడికి
సీసాలు దీపారంలో.
దీపారాధనలో ఇంకా కొంచెం వండుతాం. ఒత్తి అంటుకుంది కదా మళ్ళీ ఎనికి
ఎనికి ఉన్నాయి.
అందరికీ అలవాట్లాదని కుట్టు టెంకాయ.
పెద్దరు అక్క, ఈడ పెద్దరు.
అది టెంకాయ అది బాగుంది, వేరేది కొట్టాలి నువ్వు.
ఏమైంది?
అది బాగుంది, అది నేను కొట్టింది కదా ఆడ అంకాలమ్మ కాడ.
ఏం టెంకాయలు ఇచ్చినారు? ఏది పాప?
పో సిరి దా
అసలు అయ్యా ఉన్నాయి పట్టు పట్టు పట్టు
ఉండరా.
తీసుకోతా.
ఉన్నాయి.
అన్నీ పోయేరి.
నువ్వేమో పోయి తిప్పలు పడాలి.
మాకు ఫోటో తిన్నా.
ఏం సార్
చిన్న లేచినారు
మొన్న పండగ రోజు వచ్చింటారు.
చూడు, ఏ పొరకన్నా తెచ్చుకుంటే బాగుంది.
ఇద్దా తీసుకొస్తా.
ఇక్కడనే పెడితే ఉంటుంది.
నిదానమైన పర్లే. అవిలే అగరబత్తి పుల్లలు.
ఊదికే.
వచ్చిందా?
ఇంకా సరిపోయింది కదా.
సరిపోయిందా నావిని?
బాగుంది లత, భద్ర
మంచిగా ఇవాళ రాకుంటే
ఇంకా ఈ యువతలు తీసుకురా ఉంటా వస్తుంది.
భద్రంగా ఉందిలే.
రాకుంటే మళ్ళీ ఇవాళకి వచ్చిన ఏడ మూడేస్తా, ఎన్ని మూడేస్తాను
ఇటు నీళ్ళు ఇటు ఇటు ఇరుసుతా అమ్మవారికి ఇరుసున్న బయట.
అట్లనే లేకపోతే లేకపోతే వద్దు లేత వస్తా ఇట ఇటను జాగ్రత్త అది, ఎందుకంటే
ఈ సందులో చెప్తా. అదే అట్ట ముడేయమంటున్నా నేను. ఇప్పుడు మంచాలకు ముడేస్తాం కదా, అట్ట ఇదే అట్ట.
అంతేలే,
ఇప్పుడు మనమైనా ఇట్టనే కదా ముడేసుకునేది.
ఇరసకుండా అంతేలే.
అదో ఇదో
అంతే ఇంకా అంతేలే,
బాగుందిలే,
ఇంకా చూతురా,
మనకు పిన్నిసులు కూడా అవసరం మళ్ళీ.
ఇదో నాకు విని సుత్తురా ఆయనకి వచ్చి ఇంకా
బా బాగుందిలే అత్త.
చీర కుచ్చులు వదిలేసి
మనం సరిపోదామని మనం వాళ్ళకు ఉందాము.
ఈ దండ ఏడ మూడు చేసింది
మనం అను మనం అనుకోలేదులే.
ఈడ ఉంటానే.
అదే పగిలింది.
వంద పెడతాను నేనే.
నా నా దాంట్లో అన్నీ ఉంటాయి.
దీపం ఒత్తులు రెండు వేసినావు, ధూపం ముట్టింది ఇంకా
పోతురాజు కూడా అంటే ఎద్దుండా.
ఇదో నా విని ఆడ రెండు పెట్టు. ఇదో పోయింది. చాలా వారం పది నాళ్ళ ఈ గాలికి దీపం ఉంటుంది.
బాగుంది అబ్బా అమ్మవారు చూసుకున్నంటే.
పోవాలంటున్నాడు కా.
ఊరి జగన్
పోవాలంటున్నాడు మీ మామని పట్టుకొని నిన్న అడుగు, ఏ దినమన్నీ తినాడు.
ఆ యప్ప భయం ఉండి గమ్ము ఉన్నాడు.